ఆ ఉప ఎన్నికల్లో ప్రజాస్వామ్యం కూని అవుతుంది, పచ్చ రౌడీల గోండాల స్వైర వ్యవహారం జరుగుతుంది, మాకు ప్రాణాలకి రక్షణ లేదు మా పార్టీ నాయకులకని రాష్ట్రం అంతా ధర్నాలు చేశారు, గవర్నర్ని కలిశారు, డీసీపీ దగ్గర కూడా వెళ్ళాలంటున్నారు. అసలు ఏమవుతుంది పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో వైసీపీకి సంబంధించి?
ఈ పచ్చరాతలు ఏదైతే ఈ సాక్షి రాస్తాందో మారలా మారదగడ. మ్యాటర్ ఏంటంటే ఈ సూపర్ సిక్స్ హామీలు, సూపర్ సిక్స్ హామీలు అని దానిపైన అభాండాలు ఏదేదో రాసా వచ్చారు. ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఆ ఒకే ఒకటి తప్ప అది కూడా 5-6 నెలల్లో కూడా కంప్లీట్ చేయనుంది. ఇంకా ఆగస్టు 15 తారీఖు వస్తుంది. మహిళలు ఉచితంగా శ్రీకాకుళం టు కుప్పం ఏదైతే బార్డర్స్ ఉన్నదో ఎక్కడికైనా ఉచితంగా తిరగచ్చు. దీనిపైన ఏదన్నా సందర్భాలు రాయాలంటే వాళ్ళకు మనసు రాదు. కాబట్టి దాన్ని సైడ్ లైన్ చేసే విధంగా వాళ్ళంతటికి వాళ్ళే వాళ్ళకు దొరికినటువంటి అద్భుతమైన అవకాశం ఏంటంటే ఈ పులివెందులకు సంబంధించిన జెడ్పీటీసీ ఎలక్షన్స్ దీన్ని బేస్ చేసుకొని మొత్తం వాళ్ళకు పేపర్ ఫ్రంట్ పేజ్ ఏదైతే ఉన్నదో రాతలే మార్చుకునే విధంగా, ఏది ఈ యొక్క కూటమి ప్రభుత్వం మంచి చేస్తుందని రాయకుండా చూస్తేనే అది నాకు ఫస్ట్ నవ్వు వచ్చింది. సాక్షిలో ఏందో ప్రజాస్వామ్యం చూస్తానే అసలు నిజంగా జోక్ ఆఫ్ the millennium అంటారు చూడు. ఈ 10 ఏళ్ళలో పెద్ద జోక్ ఏదన్నా ఉన్నదంటే సాక్షిలో వచ్చినటువంటి ప్రజాస్వామ్యం అర్ధరాత్రి కూడా గుర్తొస్తే నవ్వు వస్తుంది. అంత కామెడీ సాక్షి రాయడం అంటే. సరే, మీరు చెప్పే ప్రకారమే వద్దాము. ప్రజాస్వామ్యం కూని చేశారని ఎవరు చేశారు? ఇప్పుడు జెడ్పీటీసీ ఎలక్షన్కి సంబంధించి పులివెందుల్లో వైసీపీ పోటీ చేస్తుందా లేదా ఒక మాట చెప్పండి.
చేస్తుంది.
మొత్తం మీరు చెప్పే ప్రకారం వ్యవస్థలన్నీ టీడీపీ చేతల్లో ఉంటే కనీసం నామినేషన్ పడేదా? పడి ఉన్నది కదా. దాన్ని ప్రజాస్వామ్యం అంటారు. ఒక్కరిద్దరు కాదు, 5 నుంచి 6 మంది వైసీపీ వాళ్ళు నామినేషన్లు వేశారంటే ఎక్కడ ఆపినారు, ఎవరు ఆపినారు వాళ్ళని? అంత అసలా వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారి నైజం అది కాదు. ఈ మాత్రం మనోడైనా సరే తప్పు చేస్తే వాడిని శిక్షించేయండి రా అని చెప్పేస్తాడు చంద్రబాబు గారు. ఎందుకంటే అది వెనకటికి పార్టీనే ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. ఆ మధ్య చూసాం, ఒకరు సోషల్ మీడియా కార్యకర్త ఒక అతను చేసిందని మా వాడైనా సరే ఇమ్మీడియట్గా శిక్షించేయండి అని కేసు పెట్టి ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. ఇంకా అటువంటి ఏది ఉక్కుపాదం మీ పైకి ఇంకా రాలేదని చెప్పి మీరు పేటరైపోతున్నారు.
అయితే ఇప్పుడు పులివెందుల్లో వాళ్ళ మీద దాడి చేస్తున్నారని చెప్పి చూస్తున్నారు. ఆ దాడిని ప్రజాస్వామ్య సంఘాలన్నీ ఖండించాలి అంటున్నారు. అయితే ఒక్కసారిగా గడిచిన 5 ఏళ్ల జెడ్పీటీసీ ఎన్నికలు కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళ టైంలో చాలా ప్రశాంతంగా జరిగాయి అంటున్నారు.
మ్యాటర్ ఏంటంటే అప్పుడు అది ఇంచుమించు కరోనా టైం దాటిన తర్వాత ఆ ఎలక్షన్స్ జరిగింది. కరోనాకు ముందు సర్పంచ్ ఎలక్షన్స్ అవి రావడం జరిగింది. అప్పుడు నేను ఇంటి దగ్గరనే ఉన్నాను. అసలు టీడీపీకి కంచుకోట ఏది మా పంచాయతీ. వాస్తవంగా అసలు అక్కడ పోటీ చేయడానికి కూడా అంత విపరీతమైన పరిస్థితులు వచ్చాయి. ఎవడు పోటీ చేస్తే అసలు అర్ధరాత్రి ఎత్తుకొని పోతారని అంత భయపడినారు బా. అన్ని కిడ్నాప్లు ఏడ జరిగినాయి. ఇప్పుడు ఏడైనా ఒక చోటైనా కిడ్నాప్ ఉన్నదా? పెద్ద హల్చల్ ఈ రోజు కానీ ఏడైనా కిడ్నాప్లు కానీ జరిగితే ఎవరైనా నామినేషన్ వేస్తే ఆ మనిషి ఆడున్నాడు కూడా తెలీదు, కిడ్నాప్లు చేస్తారు, ఓటర్లను కిడ్నాప్ చేస్తారు. ఆ క్రమంలో ఒక చిన్న ఎగ్జాంపుల్ గుర్తొచ్చిందండి. వాళ్ళు తీసుకునేటువంటి ట్రాక్ రికార్డ్ కానీ వాళ్ళ సైడ్ లైన్ ఎట్టుంటుందంటే ఎలక్షన్స్కి ఒక సంవత్సరం ముందు అనుకుంటా ఈ చిత్తూరు జిల్లాలో బాబు గారికి సంబంధించిన చిత్తూరు జిల్లాలో అంగళ్ళ దగ్గర ఒక గొడవలు జరిగినాయి. గొడవలు జరిగినప్పుడు బాబు గారి పైనే వాళ్ళు రాలేయడము, బాబు గారి కార్యకర్తల పైన రాలేయడము, పోలీసులు వాడుకొని వైసీపీ కార్యకర్తలను దాడి చేసినోడు వచ్చి దాడి ఎవరిపైన అయితే గాయాలు తగిలినాయో వాళ్ళందరిపైన కేసులు వేసి వీళ్ళు వచ్చి వీళ్ళపైన దాడి చేసినట్టు వాళ్ళపైన రుద్దేశారు కేసులన్నీ. అటెంప్ట్ మర్డర్ కింద ఏకంగా 108 నుంచి 116 మంది పైన అటెంప్ట్ మర్డర్ కింద పెట్టారు. వాళ్ళు ఊర్లు ఖాళీ చేసి ఏడాడుకో పోయినారు. వాళ్ళు తిరుక్కొని వచ్చి ఓట్లు వేసేదానికి కూడా లేకుండా పోయింది ఆ రోజున. ఎందుకంటే ఓట్లు వేయడానికి ఎక్కడికైనా వచ్చితే కొద్ది రోజుల ముందు ఇమీడియట్గా పోలీసులు అరెస్ట్ చేసేస్తారు, ఓట్లు వేయడానికి కూడా అవకాశం ఉండదు. అంతకంటే మాస్టర్ బ్రెయిన్ ఏడన్నా చూడగలుగుతామా? అది లాజిక్. ఆ రకాన ఆ రోజున ఏ ఊరిని నామినేషన్ వేయనిలా వేసేదానికి పోతే కొట్టేవాళ్ళు. అసలు ఎన్నికల కౌంటింగ్ రోజు కూడా ఓరే 150 ఓట్లతో వీళ్ళు గెలుస్తారు అనుకునే సందర్భంలో కూడా ఎవరికి ప్రశాంతత లేకుండా గెలిచినటువంటి టీడీపీ వాళ్ళు ఎవరైతే గెలుస్తారో వాళ్ళని కూడా ఏది ఆ రిజల్ట్ని తారుమారు చేసే విధంగా వ్యవహరించారు. అంటే రౌడీ రాజ్యమా? కేంద్రం వరకు అది వెళ్ళదు. ఎందుకంటే కేవలం ఆ సింహాద్రి సినిమాలో ఆ కేరళ సన్నివేశం ఉంటుంది, ఎన్టీఆర్ గారు కేరళకి వెళ్తారు, ఆ నిజం as it is ditto to ditto అట్టే ఉండిందండి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. నేను చెప్తే ఎవరిపైన రుద్దినట్టు కాదు, వాస్తవంగా ఎవరికి ఆ పరిస్థితులు గుర్తు చేసుకుంటే తెలుస్తుంది. అంతెందుకు మీ మాచర్ల నియోజకవర్గానికి సంబంధించండి, దుర్గా కిషోర్ రౌడీజానికి బ్రాండ్ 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 అంబాసిడరు. ఎందుకంటే ఆయన వ్యవహరించినటువంటి తీరు మనం చూసాం. ఇద్దరు కాపు బిడ్డలు ఎందుకు ధైర్యం చెప్పడానికి, ధైర్యంగా నామినేషన్ ఏంటి రా అని చెప్పడానికి పోయినారు మాచర్ల నియోజకవర్గానికి. ఆ చంద్రయ్య గారు ఏడైతే చనిపోయినారో, గొంతుకొచ్చి చంపేశారో ఆ నియోజకవర్గానికి పోయినప్పుడు ఆయన సైజ్ అంత లావు రాడ్డు తీసుకొని వాడు చూడు వెనకలో పాపం వాడు బైక్ అతను ఉన్నాడు ఒక అతను, ఈ వాళ్ళని కొట్టే క్రమంలో ఆ బైక్ కూడా తలగడ కొట్టాడు. ఇద్దరిని ఇష్టానుసారం కుమ్మడం, వాళ్ళు పరుగు పరుగున పోయినారు, బతికితే చాలు రా స్వామి అని చెప్పి. ఒకరికి ధైర్యం చెప్పడానికి వచ్చిన వాళ్ళు కూడా వీళ్ళు భయభ్రాంతులకు గురి చేశారంటే ఏమి రోడ్డు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు కనిపిస్తే జగన్మోహన్ రెడ్డి గారి గురించి పక్కన పెట్టండి, ప్రజాస్వామ్యం అన్నారు కదా, సాక్షి వాడికి అసలు కనపడదా? దయచేసి సాక్షి ఈశ్వర్ దీనికి గన సమాధానం చెప్తే వాళ్ళు ఏదైనా మాట్లాడినా కూడా మనం వినడానికి కరెక్టే బా మీరు చెప్తాను అనుకోవడానికి ఆలోచన చేయొచ్చు. అది లేదు, ఆ రోజు ఎవరి కంటికి కనపడలేదే. సో ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం చాలా అపహాస్యంగా ఉంటుంది, ముఖ్యంగా సాక్షి వారు. నిజంగా ఇది ఏంటంటే దుర్గా కిషోర్ కావచ్చు, ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు చూసి ఎమోషన్ అనిపించింది. కానీ ప్రజాస్వామ్యం గురించి సాక్షి రాయడం అనేది అది వింత అండి, విచిత్రం.
అయితే పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైసీపీ కేడర్ మొత్తం ఒకటైందనే చెప్పుకోవాలి. ఎక్కడెక్కడ ఉన్న పులివెందులో దర్శిస్తున్నారు. అసలు ఒక MP Avinash Reddy, sitting MP, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్సీలు అందరూ పులివెందులో మకా వేస్తున్నారు.
ఎస్,
జెడ్పీటీసీ ఎన్నిక వీళ్ళందరూ ఏకమడైంది.
ఇప్పుడు వాళ్ళకి గతం గుర్తొస్తుంది. 1994 అనుకుంటాను, ఎంపీగా పోటీ చేశారు రాజశేఖర రెడ్డి గారు. ఆ సమయంలో కేవలం ఎంపీ స్థానానికి పోటీ చేసే కడప నుంచి 8,000 నుంచి 8,500 మెజారిటీతో ఏమో గెలిచాడు. చావు తప్పి కన్ను లొట్టబడినంత మెజారిటీతో గెలిచాడు. వాస్తవంగా ఇది నా ప్రాంతం, నా కంచుకోట, నా అడ్డా అనేటువంటి రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు కూడా పులివెందుల కేంద్రంగా రిగ్గింగ్ జరిగింది, కానీ కొద్దిమేర రిగ్గింగ్ జరిగింది. అనేక బూతుల్లో అక్కడ ఆ టైంలో ఉన్నటువంటి ఎస్పీ ఎవరైతే దివంగత వ్యక్తి ఉన్నారో ఉమేష్ చంద్ర గారు, ఆయన అంత పక్కడ్బందీగా ఎక్కడైనా సరే ఆయన డ్యూటీ చేస్తానంటే అంత పర్ఫెక్ట్గా ఉండేది. కాబట్టి అన్ని చోట్ల ఆయన ఏం దేవుడు కాదు కదండి, అన్ని చోట్లకు పోయి కట్టడి చేయడము. కొద్ది లోపల లోపల లోపాయికారికంగా స్థానికంగా ఉన్నటువంటి కొద్ది పోలీసులు లాలూచి పట్టడం వల్ల పులివెందులో రిగ్గింగ్ జరిగింది. అది కూడా లేకుండా ఉంటే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజే ఓడిపోయేవాళ్ళు. తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఆయనకు ఒక ఇమేజ్ కూడా ఉండేది కాదు. సో క్లారిటీగా నీట్గా చట్టం ప్రకారం కానీ లేకుండా ఉంటే ప్రభుత్వం తన తీరు సక్రమంగా చేసుకుంటూ వెళ్తే మెజార్టీ ఎంత వచ్చిందో చూసాం, అత్యవసర మెజార్టీ. ఆ పరిస్థితులు ఈ రోజున టేక్ ప్లేస్ ఆ పరిస్థితులు ఈరోజు మళ్ళీ ఉత్పన్నమైనాయి. చిన్న ఎలక్షనే కావచ్చు మీకు. చంద్రబాబు నాయుడు గారిది ఏదైతే కుప్పం నియోజకవర్గం ఉందో ఆ నియోజకవర్గంలో వాళ్ళు ఏ విధంగా నామినేషన్ వేయకుండా చేశారో చూసాం. మీరు నామినేషన్ వేసుకోండి, ప్రశాంతంగా పోటీ చేయండి అని చెప్పి ఈ టీడీపీ వారు అంటా ఉంటే దొంగే దొంగ దొంగ అన్నట్టు వాళ్ళ తీరు వీళ్ళపైన రుద్దుతున్నారు. ఎక్కడ మీరు చెప్పినట్టు ఎక్కడా లేని విధంగా ఎమ్మెల్యేలు, మాజీ మినిస్టర్లు వాళ్ళు వచ్చి అక్కడ దర్శనమిస్తున్నారంటే కంచుకోటకు బీటలు వారినాయి. ఆల్రెడీ మొన్న మధ్య జరిగినటువంటి నీటి సంఘాల ఎన్నికలు చూసాము. నెమ్మది నెమ్మదిగా జగన్మోహన్ రెడ్డి తన పట్టు పూర్తి స్థాయిలో కోల్పోతున్నాడు. అంతెందుకు వాళ్ళ చెల్లైనటువంటి వాళ్ళ బాబాయ్ కూతురు సునీత గారు కూడా చెప్తున్నారు, చిన్న అవకాశం ఏది ప్రతిదీ అండి, ఒక చిన్న చిన్న గడ్డిపోచలో ఏ విధంగా అయితే పెనవేసి ఒక తాడుగా తయారు చేయగలుగుతామో ఆ విధంగా తన వంతు చిన్న గడ్డిపోచ అనుకున్నా పర్లేదు అని చెప్పి మా నాయన్ని ఏ విధంగా అయితే చంపి అనేక రకాల అబద్ధాలు చెప్పి ఇవాళ మేమే చెప్పినామని చెప్తున్నారో ఆ రకాన్ని ఎవరైతే సురేష్ రెడ్డి పైన హత్యాయత్నం దాడి జరిగిందో కేవలం వైసీపీ వాళ్ళే చేసి ఈ విధంగా చెప్తున్నారు, టీడీపీ వాళ్ళ పైన చెప్తున్నారు, వీళ్ళు నమ్మొద్దు నమ్మొద్దు అని ఆవిడ ఇక్కడ చెప్తుంది. సో ఈ ఎన్నికలు అయితే ఈ జెడ్పీటీసీ ఎన్నికలు చాలా హాట్ హాట్గా జరుగుతున్నాయి. వీళ్ళు చెప్పినట్టు ప్రజాస్వామ్యం ఎక్కడ కూని జరగట్లేదు, ప్రశాంతంగా జరుగుతుంది. సో మొత్తం మీద ఎప్పుడైనా నువ్వు ఫ్రస్ట్రేటెడ్గా ఉండి రాత్రిలోనే ఏదైనా డబ్బుల విషయంలో లెక్కలు ఉండి లేకుండా అంటే జీవితంలో పరిస్థితులు సక్సెస్లు రాక అట్లాంటి పరిస్థితుల్లో నిద్రలేసి 7:30 8:30 ఆ టైంలో నిద్రలేసిన వెంటనే ఇమ్మీడియట్గా sakshi paper కన్నా పట్టుకుంటే రోజు ఒక డాక్టర్ an apple a day keeps a doctor away, లేకుండా ఉంటే ఆ నెగ్గే డే కీప్స్ డాక్టర్ అవే అన్నట్టు మీరు మీ ముఖంలో రోజంతా చిరునవ్వు పూస్తుంది వీస్తుంది అని నేనైతే కోరుతున్నాను. దానికి ఉదాహరణ సాక్షిలో వచ్చినటువంటి ఎర్ర మార్కులో ప్రజాస్వామ్యం అనే లెటర్స్ అది తారస్థాయి.